ఎక్కడ జరుగుతుంది అనేది ఆ పాంప్లెట్ పంపిస్తాం తల్లి. మీరు రాశారు కదా నెంబర్లు, ఇప్పుడు మీ నెంబర్స్ ఇవ్వండి. ఆ నెంబర్కి ఒక నెంబర్కి పాంప్లెట్ పంపిస్తాం. మీరు రాయండి అమ్మా, నెంబర్ రాయండి. ఎలాగో ఇక్కడ కూడా రాస్తారు. మేము పాంప్లెట్ పంపిస్తాము, మీరు అందరికీ చెప్పండి తల్లి. కలశయాత్ర అనేది ఎందుకు చేపిస్తారంటే మహాయజ్ఞాలప్పుడు మహిళలతోటి యజ్ఞాలు జరిగేటప్పుడు రాక్షస శక్తులు ఎక్కువ ఉంటాయి కాబట్టి మహిళలు ఎక్కడైతే ఉంటారో అక్కడ దేవతలు నివసిస్తారు. అందుకే మహిళలతో కలశయాత్ర చేపిస్తారు. అలా చేపిస్తే ఆ యజ్ఞం సఫలమవుతుంది. కాబట్టి దైవస్వరూపులైన మీ అందరికీ విన్నపం ఏంటంటే అందరూ ఈ మహాయజ్ఞానికి రండి. అలాగే పేటలో వాళ్ళకి మీరు చెప్పండి, మీరు అందరినీ తీసుకుని రండి తల్లి. ఈ ప్రపంచంలో ఏది కోల్పోయినా మనం తిరిగి పొందొచ్చు, కానీ డబ్బులు, ఆస్తులు, అంతస్తులు కనిపించిన తల్లిదండ్రుల్ని గడిచిపోయిన సమయాన్ని తిరిగి పొందలేము. తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైతే తల్లిదండ్రులను బాగా చూసుకుంటారో వాళ్ళు మహాయజ్ఞం చేసినట్టు లెక్క. మీ అందరూ బాగుండాలి. జై గురుదేవ్. జై బోలో యుగాధిపతి మహాకాల్.